పశ్చిమ గోదావరి జిల్లా వల్లూరు గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కిన మధురం చిత్ర యూనిట్ ఆచంట మండలం వల్లూరులో విజయకృష్ణ థియేటర్ దగ్గర సందడి చేశారు. ఆచంట మండలం వల్లూరుకు చెందిన హీరో ఉదయ్ రాజ్ తాను తీసిన మొదటి సినిమా కాబట్టి ప్రేక్షకులు అందరూ విజయవంతం చేయాలన్నారు. ఉభయ గోదావరి జిల్లాలో గోదావరి పరిసర ప్రాంతాల్లో మొత్తం షూటింగ్ జరిగిందన్నారు. తనను ఆదరించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఉదయరాజ్ తీసిన మధురం చిత్రం చాలా బాగుందని, ఈ సినిమా అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా ఉందని సినీ అభిమానులు మీడియాకు వెల్లడించారు.
ఎలా ఉంది తమ్ముడు?
చాలా సూపర్గా ఉందండి.
ఆ? బాగుందండి. అంటే మీ ఊరు గ్రామ కుర్రోడు హీరోగా చేయడం మీకు ఏ రకంగా అనిపిస్తుంది అంటారు?
సూపర్ అండి.
ఆ.
జనం అయిపోతుంది.
సినిమా చూస్తేనండి. ఓకే.
సినిమా బాగుందంట.
ఎలా అండి? చూసారా మీరు?
చాలా బాగుంది.
ఓకే.
వచ్చిన రోజే చూసేసామండి.
వచ్చిన రోజునేనా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందండి. చాలా అద్భుతంగా తీశారు. చాలా బాగుంటుంది అని అనుకున్నాం కానీ చాలా అద్భుతంగా తీశారు. సెంటిమెంట్, లవ్ స్టోరీ అంతా కూడా, ఈ అందాలు, కోనసీమ అందాలు అన్నీ అద్భుతంగా తీశారు.
మన కోనసీమ అందాలు చూపించడం, లోకల్గా తీయడం, మన ఊరిని మళ్ళీ మనం స్క్రీన్ పై మీద చూసుకోవడం, అలాగే కుర్రోడు కూడా మన ఊరు నిర్మాత అవడం, హీరో కావడం చాలా సంతోషకరంగా ఉంది. మా ఊరికి అన్ని 2025లో అన్ని శుభసూచకాలే. ఇలాగే మాకు ఊరికి, వల్లూరికి ఎంత పేరు రావడం, స్కూల్ నిమిత్తం కూడా స్కూల్లో కూడా చదువుకున్న అమ్మాయిలు స్టేట్ లెవెల్లో ర్యాంకులు కొట్టడం, అలాగే మా ఊరి నుంచి వెళ్ళి ఒక కుర్రోడు హీరో అవడం, మరి వాళ్ళ అన్నయ్య నిర్మాత అవ్వడం మరి చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి పేరు వస్తుందని ఉన్నాం కానీ ఇంత గట్టి పేరు వస్తుందని మేము ఎప్పుడు ఊహించలేదు. 17వ తారీఖున రిలీజ్ అయింది మూవీ. ఇక్కడ మాకు ఆయన వల్లూరులో పుట్టి పెరిగాడు కాబట్టి 17వ తారీఖున నేను పుట్టి పెరిగిన ఊర్లో నా సినిమా రిలీజ్ చేయాలని చెప్పి ఒక రోజు ముందు రిలీజ్ చేయడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మిగతా థియేటర్స్ అన్నీ 18వ తారీఖు రిలీజ్ అవ్వడం.
అంటే సినిమా ఎలా ఉందంటారు?
Super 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 hit.
Hero ఇంకా సక్సెస్ అవ్వాలని, మంచిగా ఇంకా తీయాలి, మంచి పేరు రావాలని వల్లూరికి కోరుకుంటున్నాం.
తమ్ముడు, ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉందండి. మరి ఎంత బ్లాక్ బస్టర్ ఉంటుంది సినిమా.
కంపెనీ
సినిమా చాలా బాగుందండి. మధురం సినిమా సూపర్ super.
కంపెనీ మనీ
Super.
Hero heroine live లో చూడటం సూపర్.
సినిమా ఎలా ఉంది? సూపరా?
ఇంకా సక్సెస్ అవ్వాలి.
అంటే లోగో పెట్టుకున్నారు కదా, మొత్తం అందరూ పీతలు.
ఉదయం స్టార్ట్.
మళ్ళీ చెప్పరా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఉదయరాజ్, మధురం మూవీ హీరో. ముందుగా వల్లూరు యూత్ అందరికీ thanks చెప్పుకుంటున్నాను నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే విజయకృష్ణ థియేటర్ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న 14 పాలాలకి పేరు పేరు నా పేరు పేరు నా thank you, thank you so much and love you all.
నమస్కారం, నా పేరు వైష్ణవి. ఈ మూవీతో మధు హీరోయిన్తో వర్క్ చేశాను. సో మీ అందరూ లవ్ నాకు చాలా అర్థం and thank you so much for making our movie hit. ఈ మూవీ కోసం మీ అందరూ కోసం నా దగ్గరలో చాలా చాలా ప్రేమ ఉంది. So thank you all, thank you Valluru youth, thank you theatre, Vijay Krishna theatre, thank you so much. And to our Padma Gopalu, thank you so much. ధన్యవాదాలు.
నా పేరు రాజేష్, నేను ఈ సినిమా డైరెక్టర్ని. నాకు వల్లూరు ప్రజలందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే వల్లూరు ఫస్ట్ టాక్ ఇక్కడి నుంచి వచ్చింది. సో ఆ టాక్ మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా పాజిటివ్గా వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ వల్లూరుతో చాలా ఎందుకో సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే నా ఫస్ట్ హీరో వల్లూరు, నా ఫస్ట్ ప్రొడ్యూసర్ వల్లూరు. నేను తీసిన ఫస్ట్ సినిమా వల్లూరు థియేటర్లో పడింది. ఆ టాక్ కూడా ఫస్ట్ నుంచి వల్లూరు నుంచి వచ్చింది కాబట్టి వల్లూరు ప్రజలందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ ఊరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకుంటూనే ఉంటాను. సో ఇంత పెద్ద హిట్ ఇచ్చిన వల్లూరు ప్రజలకి, యూత్కి, మొత్తం అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అందరికీ thanks.